ఈ 30 మార్కులు కాదు, ఇంటర్నల్గా వేసినటువంటి మార్కులు కూడా కౌంట్ చేసుకోవాలి మనం. అవి 20 మార్కులు ఉంటాయి. ఒకరికి 9 వేస్తారు, ఒకరికి 19 వేస్తారు. వారు సాధించినటువంటి ప్రగతిని బట్టి ఒకరికి 18 ఇట్లా. అవన్నీ టోటల్ కూడినప్పుడు 48 నుంచి 49 మార్కులు ఆ విద్యార్థికి 50కి వస్తాయి. 30 వచ్చినాయి అంటారు. కానీ మనకి ఇంటర్నల్గా ఉన్నటువంటి మార్కులు మళ్ళీ దాన్ని మనం యాడ్ చేస్తాం. ఇంటర్నల్గా ఉన్నటువంటి ఆ 10 మార్క్స్లో ఒక 9 మార్క్స్ కలిపామనుకో, కొన్ని మార్కులు అనేటివి కేటాయిస్తారు. అవి 25 మార్కులు ఉంటే 20 మార్కులకి ఎగ్జామ్ పెడతారు. తర్వాత 5 నుంచి 10 మార్కులు ఇంటర్నల్ మార్క్స్ ఉంటాయి. అవే 50కి ఉన్నాయనుకోండి, 10 మార్క్స్ ఇంటర్నల్ ఉంటాయి, 40 మార్క్స్ ఎగ్జామ్ ఉంటుంది. వారు సాధించినటువంటి మార్కులు ప్లస్ ఇంటర్నల్ మార్కులు కలిపి ఏం చేస్తారంటే ఆ ప్రోగ్రెస్లో వేయడం అనేది జరుగుతుంది పడుతుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకు లెక్కల్లో 10 మార్కులు వస్తాయి, సైన్స్లో 20 మార్కులు వస్తాయి. తర్వాత సైన్స్ సబ్జెక్ట్ ఇతర తెలుగులో అయితే 12 మార్కులు. ఓయ్.